మాది ఐదు ఎకరాల పంట. ఈ ఆటికి పదిహేను రోజులు మేము ఇంట్లో కష్టపడుకుంటుంటే మా కాడికి వచ్చి కాటాలు పెడతలేరు, చేత్తలేరు. మేము ఇంట్లో చచ్చి పుడతానం. అప్పుడు అవి బండిచ్చే కాడ చేకిరి చేసి చేకిరి చేసి చచ్చినాము. ఇప్పుడు ఈ కళ్ళంలో కూడా మమ్మల్ని చంపుతాను. తొందరగా కొనుక్కొని తీసుకపోతే మేము మా ఏదో కూలో నాలో చేసుకొని అన్న బతుకుతాం కదా. ఆ కూలీనాలు చేసుకోకుండా అవుతుంది, ఇక కొనుగోలుకు పోకుండా అవుతా ఉంది. మేము ఎక్కడి వల్ల ఇప్పుడు ఐదు ఎకరాల పంట నా నానిపాయ. మేమేం చెయ్యాలా, ఏటు పోవాలా, ఏం తినాలా, ఈ అప్పులు ఎట్లా కట్టాలా, సప్పులు ఎట్లా కట్టాలా, మేము ఎట్లా చెయ్యాలా చెప్పు. ప్రభుత్వం ఆదుకోకుంటే ఇప్పుడు మాకు నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఆలగతి ఏంది, మా గతి ఏంది, మా అవతారాలు చూడు చేసి చేసి ఎట్లున్నాము. పంట భూమి పాలు అయిపోయింది, నీళ్ళ పాలు అయిపోయింది, కొనుగోలు కొంటలేలు. పదిహేను రోజుల సంధి తనలాడుతాను, సత్తాను. మాది ఐదు ఎకరాల పంట. ఈ ఆటికి పదిహేను రోజులు మేము ఇంట్లో కష్టపడుకుంటుంటే మా కాడికి వచ్చి కాటాలు పెడతలేరు, చేత్తలేరు. మేము ఇంట్లో చచ్చి పుడతానం. అప్పుడు అవి బండిచ్చే కాడ చేకిరి చేసి చేకిరి చేసి చచ్చినాము. ఇప్పుడు ఈ కళ్ళంలో కూడా మమ్మల్ని చంపుతాను. తొందరగా కొనుక్కొని తీసుకపోతే మేము మా ఏదో కూలో నాలో చేసుకొని అన్న బతుకుతాం కదా. ఆ కూలీనాలు చేసుకోకుండా అవుతుంది, ఇక కొనుగోలుకు పోకుండా అవుతా ఉంది. మేము ఎక్కడి వల్ల ఇప్పుడు ఐదు ఎకరాల పంట నా నానిపాయ. మేమేం చెయ్యాలా, ఏటు పోవాలా, ఏం తినాలా, ఈ అప్పులు ఎట్లా కట్టాలా, సప్పులు ఎట్లా కట్టాలా, మేము ఎట్లా చెయ్యాలా చెప్పు. ప్రభుత్వం ఆదుకోకుంటే ఇప్పుడు మాకు నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఆలగతి ఏంది, మా గతి ఏంది, మా అవతారాలు చూడు చేసి చేసి ఎట్లున్నాము. పంట భూమి పాలు అయిపోయింది, నీళ్ళ పాలు అయిపోయింది, కొనుగోలు కొంటలేలు. పదిహేను రోజుల సంధి తనలాడుతాను, సత్తాను.